రెండు నెలల్లో సార్వత్రిక ఎన్నికలు రాబోతున్నాయి. రాబోయేటువంటి తరుణంలో మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, నారా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు మా అధ్యక్షులు వారు అచ్చెన్నాయుడు గారు మూడు రోజుల క్రితం ఈ యొక్క పుస్తకాన్ని ఏదైతే నవరత్నాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలని నవ మోసాలు చేసి, అదేవిధంగా మేనిఫెస్టో నాకు బైబిలు, ఖురాను, భగవద్గీత అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా ఏ హామీని ప్రతి హామీని చెప్పినటువంటి అన్ని మాటలను కూడా తప్పాడో ఈరోజు పుస్తక రూపంలో ఆవిష్కరించి రాష్ట్ర స్థాయిలో చెప్పిన హామీలు ఒక పక్క, జిల్లా స్థాయిలో చెప్పిన హామీలు ఎన్ని అమలు పరచలేదో, అదే రకంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో పాదయాత్ర చేసినప్పుడు చెప్పిన హామీలు ఎన్ని అమలు పరచలేదో ఈరోజు పుస్తకావిష్కరణ చేసి పత్రికా ముఖంగా ఈ రాష్ట్రానికి, మా కర్నూలు జిల్లాకు, అదే రకంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ఏ రకంగా ఈ ఐదు సంవత్సరాలు ముద్దుల మీద ముద్దులు పెట్టి ప్రజలని ఏ రకంగా మోసం చేశాడో ఈ పుస్తకావిష్కరణ రూపంలో ఈరోజు మీ ముందు ఉంచుతున్నాం. ఈరోజు మొట్టమొదటిగా ఇక్కడ చూసినప్పుడు మీరు కేవలం అమలైనవి పదిహేడు హామీలు, నలభై మూడు హామీలు పాక్షికంగా చేశాడు. అంటే అంటి ముట్టనట్టు ముట్టి ఊరికే పాక్షికంగా. అదే రకంగా పాదయాత్రలో రాష్ట్ర స్థాయి హామీలు ఏమంటే యాభై ఒక్క హామీలు, ఒకే ఒక్క అమలు చేశాడు హామీ. అవి కూడా వివరాలు చెప్తాం మేము లోపల. నియోజకవర్గ హామీలు చూస్తే మీరు ప్రతి నియోజకవర్గంలో ఈయన పాదయాత్ర చేసినప్పుడు నాలుగు వందల ఎనభై హామీలు ఇస్తే దీంట్లో కేవలం మూడు అమలైనాయి, పాక్షికంగా అమలైనవి తొమ్మిది. అంటే దాదాపు మొత్తం హామీలైన ఏడు వందల ముప్పై హామీలు ఇస్తే పాదయాత్రలో కేవలం అమలైనటువంటి ఇరవై ఒక్క హామీలు అమలైతే మూడు శాతం. మొత్తం మీద పాక్షిక హామీలు కూడా కలుపుకుంటే ఆరు వందల ఇరవై ఒక్క హామీలు, అంటే ఎనభై ఐదు శాతం ఎగరగొట్టడం జరిగింది హామీలన్నీ. ముప్పై లక్షల ఉద్యోగాల భర్తీపై మెగా డిఎస్సి అన్నాడు, నామం పెట్టాడు. అదే రకంగా మద్యపాన నిషేధం చేసి ఓటు అడుగుతాననే హామీకి విరుద్ధంగా మద్యం ఆదాయం పదహైదేళ్లు బ్యాంకులకు తాకట్టు పెట్టాడు. ఛార్జీలు పెంచమన్న హామీకి విరుద్ధంగా అరవై నాలుగు వేల కోట్ల విద్యుత్ భారాలు మోపాడు. ఈరోజు మళ్ళీ మోటార్లకు మీటర్లు పెట్టడానికి సిద్ధమయ్యాడు.
మరి ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి నవరత్నాలు మేనిఫెస్టో, జగన్ రెడ్డి పాదయాత్ర హామీల అమలులో ఎనభై ఐదు శాతం ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి రంగంలో ఇన్ని ఉంటే కొద్దిగా మన జిల్లాకు వద్దాం. రాష్ట్రం మీద కాలు పెడితే సాగునీటి రంగానికి ముఖ్యంగా కర్నూలులో ఏదైతే పశ్చిమ ప్రాంతం ప్రతి నీటి బొట్టుకు ఇబ్బంది పడేటువంటి దాంట్లో ప్రాజెక్టులన్నీ పునరుద్ధరిస్తామని చెప్పి రివర్స్ టెండరింగ్ పేరు మీద మూడు నామాలు పెట్టారు. మరి అదేవిధంగా ఇక్కడ చూస్తే కర్నూలుకు హైకోర్టు ఇచ్చి న్యాయ రాజధానిని చేస్తానని చెప్పి మరి నామం పెట్టారు. మరి అదేవిధంగా అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ చరిత్రలో నిలబడే విధంగా ఈ కర్నూలు జిల్లాకి అన్యాయం చేశారని. మరి ఇక్కడ ఈ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట మాట్లాడారు, ఏదైనా కానీ రాజకీయాల్లో ట్రాన్స్ఫర్లు ఉండవు. ఈరోజు ఎమ్మెల్యేలని మంత్రుల్ని ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అదే రకంగా ఒక ఇంటి ముందు ఈరోజు చెత్త, ఆ చెత్తని తీసిపోయి పక్కింటి ముందేస్తే అది బంగారం అవుతుందని లోకేష్ బాబు గారు అడిగారు. అదేవిధంగా ఈరోజు మిమ్మల్ని వదిలించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. మీరు ఎమ్మెల్యేలని మార్చి ఏదో వస్తే ఆ రకంగా ఈ రకంగానే డ్రామాలు ఆడటం కాదు, ప్రజలు మిమ్మల్ని మారిస్తే ఆల్రెడీ సిద్ధమైపోయారు. గతంలో మీరు మాట్లాడారు, నన్ను చూసి ఓటేయండి, ఒక్క అవకాశం ఏంటంటే మిమ్మల్ని గెలిపించారు. ఈరోజు మీ పాలన మీద, మీరు తప్పిన హామీల మీద ఈ పుస్తక రూపంలో ప్రతి ఒక్క వివరాలు కూడా మేము జిల్లా, నియోజకవర్గం, రాష్ట్రంలో మీరు చెప్పిన హామీలన్నీ కూడా ఈరోజు ప్రచురించడం జరిగింది. కాబట్టి ప్రజలు సిద్ధమైంది మిమ్మల్ని మార్చాలి. అసలు మిమ్మల్ని మార్చాలని ప్రజలు సిద్ధమైనప్పుడు ఈరోజు మీ ఫెయిల్యూర్ని ఇతరుల మీద వేసేదో డ్రామాలాడి మసిపూసి మారడికాయ చేయాలని చూస్తున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో జరిగేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని, వైసీపీ పార్టీని అన్ని వర్గాలు, ప్రభుత్వ ఉద్యోగులు, యువత, రైతులు, అదే రకంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, ప్రతి బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈ రాష్ట్రంలో నీ పాలన చాలు, నీవు చెప్పిన హామీలన్నీ నీటి మూటలు నీటి బుడగల్లాగా మొత్తం పగిలిపోయినాయి, ఏ ఒక్క హామీ మీరు చేయలేదని చెప్పి మీకు రాజకీయ సమాధి కట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తుంది.